హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పదమూడవ లెసన్ KARNATAKA GOVT TELUGU చూస్తున్నాము. హల్లులు చా నుంచి జ్ఞా వరకు ఉన్నటువంటిది ఇన్యా అని చెప్తాం అనమాట. చలికాలము చలి వణికిస్తుంది అంటే చలికాలంలో చలి ఎక్కువగా ఉంటుంది. చకచకా పుల్లలు తేవాలి, చలి మంటను వేయాలి, హాయిగా చలి కాచుకోవాలి. హాయిగా మనం వచ్చేసి చలి అనేటువంటిది కాచుకోవాలి. తర్వాత చక్రం, చందమామ, చలి, చదువు, చదరంగం, చమురు, చండి, చందనం. తర్వాత ఇక్కడ చ అనేటువంటి అక్షరాన్ని కలుపుతూ చుక్కలు కలిపి రాయండి, కాపీ రైటింగ్. తర్వాత ఒత్తు చ, వానకు ఛత్రి కావాలి. ఛత్రి అంటే గొడుగు అనమాట. నెమలి పింఛం అందంగా ఉంది. నెమలి పింఛం వచ్చేసి చాలా అందంగా ఉంటుంది. నెమలి ఈకలు చాలా అందంగా ఉంటుంది. అది పురి విప్పి ఆడుతుంటే ఇంకా అందంగా ఉంటుంది. కృష్ణుని తలపై నెమలి పింఛము ఉంది. శ్రీకృష్ణుని యొక్క తలపై కిరీటంలో వచ్చేసి నెమలి పింఛాన్ని పెట్టుకుంటాడు అనమాట. నెమలి పింఛం వలన చాలా అందాన్ని ఇస్తుంది. ఛత్రి, పింఛం. తర్వాత క్రింది పదాలను పలకండి. ఛత్రి, ఛత్రపతి, చవి, చదము, చలము, ఛందస్సు. ఇక్కడ అక్షరం కలుపుతూ ఒత్తు చాని రాయండి. ఇక్కడ వచ్చేసి కాపీ రైటింగు. జలజ, వనజ స్నేహితులు. వనజ జలజకు జడ వేసింది. జడ చక్కనైనటువంటి జడ. జడలో పూలు పెట్టింది. జడ వేసి పూలు అనేటువంటిది పెట్టింది. జల్లెడ, జడ. ఇక్కడ కొన్ని పదాలు చూద్దాము. జంట, జలగ, జలచరం, జత, జలజ, జంతువులు. అక్షరం కలుపుతూ చుక్కలు అనేటువంటి కలపండి. జ అనేటువంటి అక్షరాన్ని మీరు కాపీ రైటింగ్లో రాయండి. తర్వాత ఝ, ఋషి ఝరిలో మునిగాడు. ఝరి అంటే వచ్చేసి చెరువు అనమాట. ఝరిలో రుషం జషము కనిపించింది. జషం అంటే చేప కనిపించింది. జషం నీటిలో ఈదుతుంది. నీటిలో ఈదుతుంది చేపలు. జరి అంటే సెలయేరు అనమాట. సెలయేరు వాటర్ ఫాల్స్ అనమాట. జషం అంటే చేప. అక్షరం పలుకుతూ జ అనేటువంటి అక్షరాలని రాయండి. జ్ఞ జ్ఞ రాజుగారి ఆజ్ఞను పాటించాలి. జ్ఞా మూకుతో పలికేటువంటి పదాలు అనమాట. చదువు జ్ఞానము పెంచుతుంది. ఇక్కడ వచ్చేసి చదువుకున్న వాడిని ఏమంటారంటే జ్ఞాని అని అంటారు. తెలివి కలిగినటువంటి వాడిని జ్ఞాని అని అంటారు. ఆజ్ఞ, జ్ఞానము, విజ్ఞానము, ప్రజ్ఞ, ప్రతిజ్ఞ, జ్ఞాపకము. ఇక్కడ అక్షరం కలుపుతూ చుక్కలు కలపండి. జ్ఞాని కలప కలిపి రాయండి కాపీ రైటింగ్లో. Thank you very much.